ఓం నమః శివాయ. ఈరోజు పదిహేడవ రోజు పారాయణలో సదాచారము, సౌచారము, స్నానము, భస్మధారణము, సంధ్యావందనము, ప్రణవజపము, గాయత్రీ జపము, దానము, న్యాయపూర్వక ధనోపార్జనము, అగ్నిహోత్రము మొదలగు విధులు వాటి మహిమల వర్ణన. ఋషులు పలికిరి. సూతమహర్షి, విద్వాంసులు పుణ్యలోకములందు విజయములను సాధించెదరో అట్టి సదాచారములను గూర్చి శీఘ్రముగా వినిపింపుడు. స్వర్గమునసుగు ధర్మాచరణములను నరకమునందలి కష్టములను ఇచ్చు అధర్మాచరణము తెలుపుడు అని అడిగిరి. దానికి సమాధానంగా సూతుడు ఇట్లు చెప్పెను. సదాచారములను పాటించు విద్వాంసుడగు బ్రాహ్మణుడే నిజమునకు బ్రాహ్మణ నామమును ధరించుటకు అర్హుడగును. కేవలము వేదములలో చెప్పబడిన ఆచారములను పాటించువాడు వేదములను అభ్యసించు బ్రాహ్మణుడు విప్రుడు అనబడును. సదాచారములు, వేదాచరణము, విద్య వీటిలోని ఒక్కొక్క గుణమును కూడి ఉండినవాడు ద్విజుడు అని చెప్పబడను. కొద్దిపాటి ఆచారములను పాటించువారు, చాలా తక్కువగా వేదములను అధ్యయనము చేయువారు, రాజునకు సేవకులుగా ఉండి వీరిని క్షత్రియ బ్రాహ్మణులు అంటారు. కృషి వాణిజ్య కర్మలను చేయు బ్రాహ్మణులు, కొంత కొంత బ్రాహ్మణోచిత ఆచరణను పాలించువారు వైశ్య బ్రాహ్మణులని చెప్పబడుదురు. స్వయముగా పొలము దున్నువాడు శూద్ర బ్రాహ్మణుడుగా పేర్కొనబడును. ఇతరుల దోషములు నిన్నువాడు, ద్రోహము చేయువాడు చండాల ద్విజుడని చెప్పబడును. ఇట్లే క్షత్రియులలో కూడా భూమిని పాలించు రాజు, ఇతరులు రాజ్యము లేని క్షత్రియులు అనబడుదురు. వైశ్యులందు కూడా ధాన్యాది వస్తువులను అమ్మువారు, కొనువారు వైశ్యులని చెప్పబడుదురు. ఇతరులను వణిజులందరు. బ్రాహ్మణుల, క్షత్రియుల, వైశ్యుల సేవయందు నిరతుడైన వాడు వాస్తవముగా శూద్రుడు అని పలకబడను. నాగలితో దున్ను శూద్రుడు వృషలునుడు అనబడును. సేవ, శిల్పము, కర్షణము, పొలము దున్నుట మొదలగు వాటికి భిన్నమైన వృత్తులను ఆశ్రయించు ధన్యుడు దశ్యుడా అని పిలువబడును. ఈ వర్ణముల వారందరూ బ్రహ్మముహూర్తమున లేచి పూర్వాభిముఖులయ్యి అన్నింటికంటే ముందు దేవతలను, పిదప ధర్మమును, అర్థమును, దానిని పొందుటకు ఎదుర్కొని క్లేశములను, ఆదాయ వ్యయములను గూర్చి ఆలోచింపవలెను. రాత్రి వెనుకటి లేక చివరి జామును ఉషక్కాలముగా గుర్తించవలెను. ఆ చివరి జాము యొక్క అర్ధ లేక మధ్య భాగమును సంధి అందురు. ఆ సంధికాలమునందు లేచి ద్విజుడు మలమూత్ర విసర్జనాదులను చేయవలెను. తదుపరి కాళ్ళు చేతులు శుభ్రపరచుకొని ఎనిమిది సార్లు పుక్కిలించవలెను. తరువాత దంతధావనము చేయవలెను. ఏ ఆకుతోనైనను వేప పుల్లతోనైనను నీటికి వెలుపల దంతధావనము చేసుకొనవలెను. ఆ సమయమున చూపుడు వేలును ఉపయోగించరాదు. దంతములను శుభ్రము చేయు విధానము ఇట్లు తెలుపబడును. అనంతరము జల సంబంధమైన దేవతలకు నమస్కరించి మంత్రమును పఠించుచు జలాశయమునందు స్నానమునరించవలెను. కంఠము వరకు లేక నడుము వరకు మునిగి స్నానమాచరించు శక్తి లేకున్నచో మోకాళ్ల మీద నించుని పైన నీళ్లు చల్లుకొనుచు మంత్రోచ్చారణ సహితముగా స్నానమునాచరింపవలెను.
తీర్థజలములందు పండితుడు దేవాదుల తీర్థాంగ తర్పణము కూడా చేయవలెను. దీని తర్వాత ఉతికిన వస్త్రమును ఐదు కచ్చ విధానముతో అంటే గోచికట్టుగా ధరించవలెను. సంధ్యావందనాదుల యందు ఉత్తరీయము అవసరముండును గనక దానిని కూడా పైన వేసుకొనవలెను. నదీ తీర్థములందు స్నానము చేసి విడిచిన వస్త్రమునచట ఉతకరాదు. స్నానానంతరము విద్వాంసుడైన పురుషుడు తడిసిన వస్త్రమును బావి దగ్గరకు కాని ఇంటి యందు కాని రాయి మీద జలస్థలముల యందు బాగుగా ఉతికి పిండవలెను. ద్విజులారా, వస్త్రమును పిండుటచే కింద పడిడి జలము ఒక తరగతికి చెందిన పితరులకు తృప్తిని కలిగించును. దీని తర్వాత జాబాలి ఉపనిషత్తునందు చెప్పబడిన ఆగ్నిరీతి మంత్రమును ఉచ్చరించుచు భస్మమును తీసుకొని నుదుట మూడు రేఖలుగా త్రిపుండ్రమును అలంకరించుకొనవలెను. ఈ విధానమును పాటించని ఎడల దీనికి ముందే జలమునందు భస్మము పడిపోయినచో అట్లు చేయువాడు నరకమునకు వెళ్ళును. ఆపోహిష్ట ఇట్టి మంత్రముల చేత పాపశాంతి కొరకు తల మీద నీళ్లు చల్లుకొనవలెను. మరియు యస్య క్షయాయ ఈ మంత్రమును చదివి కాళ్ల మీద నీళ్లు చల్లుకొనవలెను. దీన్ని సంధి ప్రోక్షణం అంటారు. ఆపోహిష్ట ఈ మంత్రములయందు మూడు రుచులు కలవు. ప్రతి రుచయందు గాయత్రి ఛందస్సు యొక్క మూడు మూడు చరణములున్నవి. వీటిలోని మొదటి రుచి యొక్క మూడు చరణములను పఠించుచు క్రమముగా పాదములయందు, మస్తకములయందు, హృదయమునందు నీటిని చల్లుకొనవలెను. రెండవ రుచి యందలి మూడు చరణములను చదివి క్రమముగా తలయందు, హృదయమునందు, పాదములయందు జలమును చల్లుకొనవలెను. మూడవ రుచి యందలి మూడు చరణములను పఠించుచు క్రమముగా హృదయము, పాదములు, మస్తకమును నీటితో ప్రోక్షింపవలెను. దీనిని విద్వాంసులు మంత్రస్నానము అని భావించెదరు. అపవిత్ర వస్తువు దేనినైనను కొద్దిగా తాకినను, తన ఆరోగ్యము బాగుగా లేకపోయినను, రాజు రాజ్యము నుండి భయమును ఎదుర్కొనవలసి వచ్చినప్పుడు, యాత్రా సమయమున నీరు లభించని వివసతను పొందినప్పుడు మంత్రస్నానమును చేయవలెను. ప్రాతకాలమున సూర్యశ్చ మా మన్యుశ్చ మొదలగు సూర్య అనువాకముతో మరియు సాయంకాలము అగ్నిశ్చ మా మన్యశ్చ మొదలగు అగ్ని సంబంధించిన అనువాకముతో జలమును ఆచమనం చేసి మరలా నీటితో తన అంగములను ప్రోక్షణము చేయవలెను. మధ్యాహ్న కాలమున కూడా ఆపహ పునంతు ఈ మంత్రముతో ఆచమనము చేసి మునుపటి వలె ప్రోక్షణము లేక మార్జనము చేయవలెను. ప్రాతకాల సంధ్యోపాసన యందు గాయత్రి మంత్రమును జపించి మూడు సార్లు ఊర్ధ్వముఖుడై సూర్యభగవానునకు అర్ఘ్యమొసవలెను. బ్రాహ్మణులారా, మధ్యాహ్న కాలమునందు గాయత్రి మంత్రోచ్చారణ పూర్వకముగా సూర్యదేవునికి ఒకే అర్ఘ్యమివ్వవలెను. తదుపరి సాయంకాలము పశ్చిమోన్ముఖుడై కూర్చుని భూమి మీదే శివునికి అర్ఘ్యమియ్యవలెను. తదుపరి వేళ్ల సందుల నుండి అస్తమయోన్ముఖుడైన సూర్యదేవుని చూడవలెను. ఆ స్వామికి స్వయముగా ప్రదక్షిణమునర్చి శుద్ధ ఆచమనము చేయవలెను. సాయంకాలమున సూర్యాస్తమయమునకు రెండు ఘడియల ముందు చేయబడు సంధ్య నిష్ఫలమగును. ఎందుకనగా అది సాయంకాలపు సంధ్యా సమయము కాదు. శాస్త్రం యొక్క ఆజ్ఞానుసారము సరియగు సమయమునందు సంధ్య చేయవలెను. ఒకవేళ సంధ్యోపాసన చేయకుండా దినము గడిచిపోయినచో ప్రత్యేక సమయము కొరకు క్రమముగా ప్రాయశ్చిత్తము చేసుకొనవలెను. ఒక దినము గడిచిపోయినచో గడిచిన ప్రతి సంధ్యాకాలమునకు నిత్యము నియమముతో చేయునదే కాక వంద గాయత్రి మంత్రమును అధికముగా జపించవలెను. నిత్యకర్మలు లోపించి పది దినములు గడిచినచో దానికి ప్రాయశ్చిత్తముగా ఒక లక్ష గాయత్రీ జపమును చేయవలెను. ఒక మాసము వరకు నిత్యకర్మలు తప్పిపోయినచో మరలా తాను ఉపనయన సంస్కారములు చేసుకొనవలెను. అర్ధసిద్ధి కొరకు ఈశ్వరుని, గౌరీదేవిని, కార్తికేయుని, విష్ణువును, బ్రహ్మను, చంద్రుడిని, యమధర్మరాజును అట్లే మిగిలిన దేవతలను కూడా శుద్ధ జలములతో తర్పణము చేయవలెను. తర్పణ కర్మను బ్రహ్మార్పణము చేసి శుద్ధాచమనము చేయవలెను. తీర్థమునకు దక్షిణ భాగమున మఠమునందు కాని మంత్రాలయము, దేవాలయము, ఇంటియందు లేక ఇతర నిశ్చిత స్థానమందు ఎచ్చటనైనను ఆసా ఆసనారూఢుడై స్థిరముగా కూర్చుని పండితుడైన వాడు తన బుద్ధిని స్థిరపరచుకొనవలెను. సకల దేవతలకు నమస్కరించి మొదట ప్రణవమును జపించి తర్వాత గాయత్రి మంత్రమును అమృతం ఆవృతము చేయవలెను. ప్రణవము యొక్క ఆ ఊ మ అను ఈ మూడు అక్షరముల చేత జీవుడు బ్రహ్మ యొక్క ఏకత్వమును ప్రతిపాదించబడినది. ఈ విషయమును తెలుసుకొని ప్రణవమును జపించవలెను. జపకాలమునందు మనము మూడు లోకములను సృష్టించు బ్రహ్మ, పరిపాలించు విష్ణువు, సంహారమునరించు రుద్రుడు, స్వయం ప్రకాశ చిన్మయులు అనుభావముతో వీరిని ఉపాసించదము. బ్రహ్మస్వరూపమైన ఓంకారము మన జ్ఞా కర్మ జ్ఞానేంద్రియ వృత్తులను, మనస్సు యొక్క వృత్తులను, అట్లే బుద్ధి వృత్తులను సదా భోగములు మోక్షములు ప్రసాదించు ధర్మము జ్ఞానము వైపునకు ప్రేరేపించుగాక అని ప్రణవం యొక్క ఈ అర్థమును బుద్ధి ద్వారా చింతన చేయుచు జపించువాడు నిశ్చితముగా బ్రహ్మను పొందును. లేక అర్థముతో అనుసంధానము చేయక కూడా ప్రణవమును నిత్యమును జపించవలెను. దీనివల్ల బ్రాహ్మణత్వము సంపూర్ణము కాగలదు. బ్రాహ్మణత్వము ఫలించుటకు బ్రాహ్మణ శ్రేష్ఠునకు ప్రతిదినము ప్రాతకాలం ఒక వెయ్యి గాయత్రి మంత్రమును జపించవలెను. మధ్యాహ్న కాలమునందు వంద సార్లు, సాయంకాలమునందు ఇరవై ఎనిమిది మారులు జప విధానము కలదు. అన్యవర్ణముల వారు అనగా క్షత్రియులు, వైశ్యులు మూడు సంధ్యలయందు శక్తి కొలది గాయత్రిని జపించవలెను. సశేషము. ఓం నమః శివాయ.